Praise lord. ఈ దినాన్ని మనం చూసినట్లయితే డిసెంబర్ నెల వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఇంటి మీద స్టార్ అనేది ఉంటుంది. స్టార్ అనేది వెలుగుతుంది. ఆ స్టార్ అనేది అనేక విధాలుగా వెలుగుని చూపిస్తూ ఉంటుంది. అయితే ఒక స్టార్ని ఇంటి మీద పెట్టావు, ఆ స్టారు నలుగురికి మార్గంగా చూపిస్తుంది. నీవు క్రీస్తుని నమ్మి ఉన్నావని, వీరు క్రీస్తుని నమ్మి ఉన్నారని నలుగురు వ్యక్తులకి తెలియజేస్తుంది. అది బాగానే ఉంది. ఇంటి పైన స్టార్ ఉన్న నీకు మరి నీ శరీరంలో, నీ హృదయంలోనే స్టార్ ఉందా? దేవుడేం మాట్లాడుచున్నాడు? నీ ఒంట్లోనే, నీ నీ శరీరం, నీ హృదయంలోనే స్టార్ ఉండాలని కోరుకుంటున్నాడు ఆయన, ఇంటి మీద కాదు. స్టార్ ఎలా అయితే నలుగురికి మార్గం చూపిస్తుందో, నిన్ను కూడా నలుగురికి మార్గంగా నిలబెట్టాలని ఆ స్టార్ని నీకు తెలియజేయడానికి రెండు వేల సంవత్సరాల క్రిందట క్రీస్తు యొక్క జననం తెలియజేయడానికి ఆకాశంలోనే ఒక పెద్ద స్టార్ వెలిసింది. ఆ స్టారు జ్ఞానంలో నడిపించింది క్రీస్తు యొద్దకు. ఆ స్టారు క్రీస్తు యొద్దకు జ్ఞానంలో నడిపించింది. నిజంగా నీ ఇంటి మీద స్టార్ పెట్టుకున్నావు, నీ నీ హృదయంలో స్టార్ ఉందో లేదో ఒకసారి తెలుసుకో. నీ హృదయంలో స్టార్ ఉంటే నువ్వు అనేక మంది వ్యక్తులను క్రీస్తు యొద్దకు నడిపించగలుగుతావు కదా. క్రీస్తు మార్గంలో నువ్వు నడుస్తావు కదా. నిన్ను చూసి నలుగురికి ఆదర్శంగా నువ్వు నిలబడతావో వారిని కూడా నడిపించగలుగుతావు కదా. మరి నువ్వు స్టార్ ఇంట్లో మీద ఇంటి మీద ఉందో లేదా నీ హృదయంలో ఉందో ఒకసారి గమనించు. ఇంటి మీద ఎన్ని డెకరేషన్ చేసి స్టార్ని ఎంత హైలైట్ చేసినా అది క్రీస్తు వైపు నడిపించదు. కానీ నీ హృదయంలోనే స్టార్ ఉంటే కనుక, దేవుని యొక్క వాక్యము నీలో ఉంటే కనుక, దేవుని అనే వెలుగు నీలో ఉంటే కనుక అది అనేక మందికి ఒక వెలుగుగా నడిపిస్తుందని గమనించు. అనేక మందికి మార్గదర్శకంగా నిలబెడుతుందని గమనించు. ఇంటి మీద స్టారు, నీ హృదయంలో స్టార్ లేకుండా ఇంటి మీద స్టార్ ఉన్నా సరే అది ఎందుకు పనికిరాదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆ స్టార్లోనే వెలుగు లేకపోతే ఆ స్టార్ని ఎవరైనా గమనించగలరా అక్కడ స్టార్ ఉందని?